ఎందుకంటే క్రైస్తవ్యం అంటే క్రమశిక్షణ. క్రమశిక్షణతో వెళ్దాం. అనవసరమైనటువంటి కేకలు వేయొద్దు. ఎప్పుడు మనం కేకలు వేయాల్సి వస్తే అప్పుడు కేకలు వేద్దాం. ఎప్పుడు పాట పాడవలసినప్పుడు పాట పాడదాం. ఎప్పుడు ప్రార్థించవలసినప్పుడు ప్రార్థిద్దాం. ప్రభువును చూపిద్దాం ఈ పట్టణానికి, ప్రభువును చూపిద్దాం. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన. ఈ సమయంలో ప్రతి వారు కూడా నాతో కలిసి ఒకసారి దేవదేవుని స్తోత్రం చెల్లించారు. హల్లెలూయా, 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 హల్లెలూయా.
ఆరాధన స్తోత్రం.
మా ప్రియమైన తండ్రి, ఈ ప్రత్యేకమైన దినమును బట్టి నీకు స్తోత్రం. ఈరోజు మరలా మాకు ఇచ్చినందుకు వందనాలు నాయన. ఈరోజు క్రైస్తవ సమాజం నాయన ఎవరికి వారు సంఘాల్లో ఆరాధించుకునే బిడ్డలం ఒకసారి మరలా ఇలాంటి పరిస్థితి వచ్చినందున మేమందరం కలుసుకొని ఒకరికొకరు కరచాలనం చేసుకోవడానికి, ఒకరికొకరు అభినందించుకోవడానికి, అందరూ ఒకరికొకరు ప్రోత్సహించుకోవడానికి నువ్వు ఇచ్చే కృపకు వందనాలు తండ్రి. నాయన ప్రవీణ్ పగడాల గారిని హతమార్చినటువంటి ఆ విషయం నీకు తెలుసు తండ్రి. అయితే దాన్ని మేము నిరసిస్తూ ఈ పట్టణంలో ప్రయాణం చేస్తుండగా నాయన చూస్తున్న ప్రతి వారికి ఇది ఏంటి జరుగుతుందో ప్రతి వారికి తెలిసేటట్లు చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయన ప్రవీణ్ పాస్టర్ గారు విడిచిపెట్టి వెళ్ళిన కుటుంబాన్ని ఆదరించండి, ధైర్యపరచండి నాయన, కనికరించి నడిపించమని, నీ కాపుదల భద్రత వారికి ఉంచమని ప్రార్థిస్తున్నాం. ఇదిగో తండ్రి, మేము వెళ్తుండగా మాకు తోడుగా ఉండండి. మరలా తండ్రి ఒకరినొకరు ఇక్కడ ఈ ర్యాలీలో నుండి ఎడబాయిసే వరకు కూడా నువ్వు తోడుగా ఉండి మహిమ పొందమని నాయన దీన్ని ప్రేరేపించిన దాసులను దీవించండి. ఈ విధంగా మేము చేయడానికి నువ్వు ఇచ్చే కృపకు వందనాలు చెల్లిస్తూ ఈ యొక్క ప్రయాణమును ఆశీర్వదించమని యేసయ్య దివ్యనామములో ప్రార్థిస్తున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. లో క్రీస్తు మహారాజ్కి, లో క్రీస్తు మహారాజ్కి, లో క్రీస్తు మహారాజ్కి స్తోత్రం.
మీ అందరూ ఈ ర్యాలీలో పాల్గొనడానికి కొన్ని సూచనలు ఇవ్వడం జరుగుతుంది. కాకినాడ జిల్లా రాష్ట్ర నాయకులు ఇక్కడ ఉన్నారు, పెద్దలు ఉన్నారు, దైవజనులు ఉన్నారు. వారందరి సమక్షంలో ఈ కార్యక్రమం ఈ విధంగా ముందుకు కొనసాగడం దేవుడిచ్చిన భాగ్యంగా మేము ఎంచుకుంటున్నాం. ఈ సమయంలో పాటలు పాడే వెహికల్ మాత్రమే ముందుంటుంది. ఆ తదుపరి మనం అందరం నడిచి వెళ్ళాలి. చాలా తక్కువ టైం అండి, ఎక్కువ కంగారు పడద్దు. నడిచేవారు వెనకాల బైక్స్ రావాలి. బైక్ ఒకలే డ్రైవ్ చేయాలి, త్రిబుల్స్ కానీ డబుల్స్ కానీ వద్దు. దాని వెనకాల కార్లు వస్తాయి. మధ్య మధ్యలో కొంతమంది వెళ్ళిపోవడానికి ప్లాన్ చేసుకుంటారు కాబట్టి కార్లు వెళ్ళిపోవడానికి బాగుంటుంది.
ఇది మాత్రం వన్ అవర్ వాక్ ఉంటుంది, దయచేసి గమనించండి. చివరిలో కలెక్టరేట్ నుండి మళ్ళీ మనం సిబిఎం క్యాంపస్ లో ఎక్కువ జనం ఉంటారు కాబట్టి అక్కడ రిలాక్స్ అవుతాం. అక్కడ వాటర్స్ కానీ ఏదైనా మనకు అక్కడ ఇస్తే తీసుకుంటాం. దయచేసి గమనించాల్సిందిగా కోరుచున్నాం. ఆ దయచేసి అందరూ కూడా మీ మీ వెహికల్స్ లో నడిచేవారు వెనకాల మాత్రమే ఉండాలని కోరుతున్నాం. తదుపరి ఆ సమస్యలు దాంట్లో.